మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనం.
కొంత దూరముగా వెళ్ళి
కొంత దూరముగా వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు, నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించాను.
సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు, నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించెను.
యేసుక్రీస్తు గెత్సెమనే తోటలోనికి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడు? గెత్సెమనే తోటలోనికి వెళ్ళాడు. ఆ గెత్సెమనే తోట యేసు ప్రభు తరచుగా ప్రార్థన చేసుకునే స్థలం. జాగ్రత్తగా చూడండి, గెత్సెమనే తోట యేసుక్రీస్తు తరచుగా అంటే ఎక్కువగా ప్రార్థనకు వెళుతున్న స్థలం. జాగ్రత్తగా చూడండి, యేసు ప్రభు దేవుడే, దేవుని కుమారుడే. ఆయనకే అంతగా ప్రార్థన అవసరమైంది, తండ్రితో కూడా సహవాసం అవసరమైంది. మరి దేవాతి దేవునిగా వచ్చిన యేసు క్రీస్తుకే తండ్రితో కూడా ప్రార్థన సహవాసం అంత అవసరమైతే మరి నీవు నేను ఎట్లాంటి వాళ్ళం చెప్పండి? పరిశుద్ధుడైన దేవునికే ప్రార్థన అనేది అంత అవసరమైతే మరి నీకు నాకు ఇంకా ఎంత అవసరం? అవునా కాదా? మరి మనం ఆ అవసరతను గుర్తిస్తున్నామా? యేసుక్రీస్తు లాంటి వ్యక్తికే ప్రార్థన చేయడం అంత అవసరమైనప్పుడు మరి నీలాంటి నాలాంటి వ్యక్తికి ఇంకా ప్రార్థన ఇంకా ఎంత అవసరం అవుతుందో ఒక్కసారి ఆలోచించండి. అవునా కాదా? మరి మనం ఎంతవరకు ప్రార్థన చేస్తున్నాం? యేసుక్రీస్తు గెత్సెమనే తోటకు తరచుగా వెళుతూ ఉండేవాడు. ప్రార్థించడానికే కానీ తన శిష్యులతో ఏకాంతం గడపడానికే కానీ వెళుతూ ఉండేవాడు. ఆ దినం కూడా గెత్సెమనే తోటకు వెళ్ళారు. వాళ్ళు ఒక కీర్తన పాడారు. ఆ తోటలో యేసుక్రీస్తు ప్రార్థన చేస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రార్థన చేసేటప్పుడు ఎప్పుడూ కూడా ఒంటరిగా ప్రార్థన చేసేవాడు. కానీ ఈసారి యేసుక్రీస్తు హృదయంలో ఉన్నటువంటి ఆ భారం తన శిష్యులందరితో కూడా ఆయన ప్రార్థన చేసుకోవాలని, తన శిష్యులు కూడా తనతో కలిసి ప్రార్థన చేయాలని ఆయన ఆశపడ్డాడు. మీరు నాతో కూడా మేలుకొని ప్రార్థనలో ఉండండి అని శిష్యుల్ని కోరాడు. కానీ వాళ్ళు ఉండలేకపోయారు. వాళ్ళ కనులు భారంగా ఉన్నాయి, చాలా బాధగా ఉంది. నిద్రా భారం వలన వాళ్ళ కళ్ళన్నీ కూడా భారం అయిపోయినాయి. ఇక యేసు ప్రభు మొద కొంత దూరం వెళ్ళి ప్రార్థన చేశాడు. వచ్చి చూస్తే వీళ్ళు నిద్రపోతానే ఉన్నారు. మళ్ళీ వెళ్ళి ప్రార్థన చేశాడు. మళ్ళీ వచ్చి చూశాడు, నిద్రపోతూనే ఉన్నారు. ఇక వీళ్ళ కళ్ళు భారంగానే ఉన్నాయి.
వీళ్ళు నిద్ర ఆపుకోలేరులే కానీ ఇంక వాళ్ళని వదిలేసి మళ్ళీ మూడోసారి వెళ్ళి అదే ప్రార్థన చేశాడు. ఒక ప్రార్థననే యేసు ప్రభు మూడు సార్లు చేసినట్లుగా చూస్తాం. చాలాసార్లు మనం అనుకుంటాం, ఏందండి ఒకసారి చేస్తే దేవునికి సరిపోదండి ప్రార్థన, పదే పదే చేయాలా అండి? అవును, పదే పదే చేయాలి. అది జరిగేంత వరకు చేయాలి. దేవుని దగ్గర నుంచి నీకు జవాబు వచ్చేంత వరకు చేయాలి. యేసు ప్రభువే ఒక ప్రార్థననే మూడు సార్లు పదే పదే వల్లించాడు. తప్పేమీ కాదు. ఏం ప్రార్థన చేశాడు యేసు ప్రభు అంటే, తండ్రి ఈ గిన్నె నా ముందుంది, సాధ్యమైతే దీన్ని నా దగ్గర నుంచి తొలగించు. అంటే యేసు ప్రభు ముందు ఒక గిన్నె అనేది ఉంది. యేసు ప్రభు ఏమంటున్నాడు? తండ్రి సాధ్యమైతే, ఏమంటున్నాడు? నువ్వు తీసేయాల్సిందే అని పట్టుబట్టట్లా. తండ్రి సాధ్యమైతే ఈ గిన్నె నా దగ్గర నుంచి తీసేయి. అయినా సరే నేను చెప్తున్నానని, నేను ప్రార్థన చేస్తున్నానని, నేను కోరుకుంటున్నానని కాదు, నీ చిత్తం ఏదైతే ఉందో అది జరిగించు. ఇక్కడ నుంచి నా ముందు నుంచి ఈ గిన్నె తీసివేయడం నీ చిత్తమైతే తీసివేయి. లేదు ఈ గిన్నెలోది నువ్వు తాగాల్సిందే అని నా ముందు పెట్టినట్టయితే నేను తాగేస్తా, నీ చిత్తమే, నా ఇష్టం కాదు. ఏమంటున్నాడు యేసు ప్రభు? తండ్రి నా ఇష్టం కాదు, నీ చిత్తమే నా జీవితంలో నెరవేరాలి. చూడండి, యేసు ప్రభు ఇంకా కొద్ది సమయంలో తెల్లవారితే తీర్పులోకి వస్తాడు. ఆయన మీద నేరాలన్నీ మోపుతారు, ఆయన్ను సిలువ మరణానికి అప్పగిస్తారు. ఇవన్నీ యేసు ప్రభు కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి. జరగబోయే పరిస్థితి అంతా యేసు ప్రభుకు బాగా తెలుసు. అయినా సరే తన ఇష్టం కాదు, తండ్రి చిత్తమే తన జీవితంలో జరగాలి అని కోరుకుంటున్నాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఎట్లాంటి స్థితిలో ఎప్పుడైనా యేసు ప్రభులాగా ప్రవర్తించావా? ఎన్నో సమస్యలు నీ ముందున్నాయి, ఎన్నో ఇబ్బందులు నువ్వు ముందున్నాయి. అయినా సరే నా జీవితంలో దేవుని చిత్తం మాత్రమే నెరవేర్చబడాలి, నా ఇష్టం కాదు, నా కోరిక కాదు, నా తలంపులు కాదు, దేవుని చిత్తమే నా పట్ల జరగాలి అనే ఈ హృదయ వాంఛ ఉందే, ఇది నిజంగా యేసు ప్రభు యొక్క పోలిక. యేసు ప్రభు ఒక గిన్నె తన ముందుంది. ఆ గిన్నెను చూసి దాంట్లో ఉన్నదాన్ని తాగడానికి యేసు ప్రభు భయపడినట్లుగా మనకు కనిపిస్తూ ఉంది. తండ్రి ఈ గిన్నెను నా దగ్గర నుంచి సాధ్యమైతే తొలగించు అంటున్నాడు. ఏముంది ఆ గిన్నెలో ఇంతకీ? యేసు ప్రభుని భయపెట్టే ఆ గిన్నె ఎటువంటిది?
చాలామంది అంటారు, ఆ యేసు ప్రభు తర్వాత మరణం పొందబోతున్నాడు కదండి, సిలువ మరణం పొందబోతున్నాడు కదండి, మరి ఆయన కూడా మనిషే కదండి, మానవుడిగానే వచ్చాడు కదండి, కాబట్టి తన ముందు మరణం ఉంది కాబట్టి ఆ మరణ భయంతో యేసు ప్రభు అట్లా పలికాడండి, మరణ భయంతో యేసు ప్రభు అట్లా ప్రార్థన చేశాడండి అని చెప్పేవాళ్ళు లేకపోలేదు. జాగ్రత్తగా చూడండి, యేసు క్రీస్తుకు మరణం అంటే భయమే ఉంటే ఆయన ఈ లోకానికి వచ్చేటప్పుడే తెలుసు, నేను లోకానికి వెళ్ళి నేను మరణించాలి అనే సంగతి ఆయనకు ముందే తెలుసు. తెలుసా లేదా చెప్పండి? యేసుక్రీస్తు దేవాతి దేవుడుగా పరలోకంలో ఉన్నప్పుడే ఆయన ఈ భూమి మీదకి మానవుడిగా రావాలని, ముప్పై మూడున్నర సంవత్సరాల పరిశుద్ధ జీవితం జీవించాలని, తన రక్తాన్ని చిందించాలని, తన ప్రాణం ఈ లోకమంతటి కోసం దారపోయాలనే సంగతి యేసు ప్రభుకి కొన్ని యుగాలకు పూర్వమే తెలుసు. ఒకవేళ మరణానికి భయపడే దేవుడే అయితే ఆయన పరలోకాన్ని వదిలిపెట్టి భూమి మీదకి రాడు. మీకు అర్థమైందా? జరిగే పరిస్థితి ముందుగానే యేసు ప్రభువుకు తెలుసు కాబట్టి నేను అక్కడ పోతే నన్ను చంపేస్తారు, చనిపోవాల్సి ఉంటుంది, ఈ మరణ భయమే యేసు క్రీస్తులో ఉండి ఉంటే ఆయన దేవుడిగా ఉన్న దేవుడు మనిషిగా ఈ లోకానికి రాడు, రావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మరణం అంటే భయం కదా, ఎందుకు లేనిపోయిందని అక్కడే ఉంటాడు. కానీ యేసు క్రీస్తు అన్నీ తెలిసి మరణాన్ని అనుభవించటానికే ఆయన ముందుకు వచ్చేసాడు. ఇంకా యేసు ప్రభు యొక్క శిష్యులే మరణానికి భయపడలేదు. తెలుసా అండి? స్టెఫను అనే ఒక శిష్యుడు అన్నాడు. స్టెఫను ఇతన్ని రాళ్లతో కొట్టి చావు కొడుతున్నారు. ఆ రాళ్లతో కొట్టిన తర్వాత ఆయన ఏమన్నాడంటే, యేసు ప్రభువా, ఈ పాపాన్ని, అంటే నన్ను రాళ్లతో కొట్టిన ఈ పాపాన్ని వాళ్ళ మీద మోపొద్దు అని ప్రార్థన చేశాడు. అంటే తన శిష్యుడైన స్టెఫను కూడా మరణానికి ఏమాత్రం కూడా భయపడలేదు. మరి పౌలు చూస్తే పౌలుని పట్టుకున్న ప్రతి ఒక్కళ్ళు, ఇదిగో నువ్వు యెరూషలేముకు పోమాకు, యెరూషలేముకు వెళితే అక్కడ నిన్ను బంధిస్తారు, నిన్ను చంపేస్తారు అని చాలామంది చెప్పారు. అయినా పౌలు అన్నాడు, మీరు ఏడ్చి నా గుండె బద్దలు చేస్తారేంటి? నేను యెరూషలేములో బంధించబడటానికి మాత్రమే కాదు, చనిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నా అని ధైర్యంగా వెళ్ళాడు. అక్కడే శిరచ్ఛేదనం చేయించబడ్డాడు. అంటే అక్కడే తల నరికేశారు పౌలుది. ఇట్లాగా యేసు ప్రభు యొక్క శిష్యులే మరణానికి భయపడలేదు, ధైర్యంగా ఎదుర్కొన్నారు. మరి యేసు ప్రభు మరణానికి భయపడతాడా? మీరు చెప్పండి.
యేసు ప్రభు శిష్యులే మరణానికి భయపడలేదే, మరి యేసు ప్రభు మరణానికి భయపడతాడా? భయపడడు. మరణానికి భయపడి యేసు ప్రభు చెప్తున్న మాట అయితే కాదు ఇది. తండ్రి ఈ గిన్నె నా దగ్గర నుంచి తొలగించు అనేది అది మరణపు గిన్నె అయితే కాదు. మరి యేసుక్రీస్తును భయపెట్టిన ఆ గిన్నె ఏమిటి, ఏముంది ఆ గిన్నెలో అని మనం జాగ్రత్తగా చూస్తే, యేసుక్రీస్తు సిలువలో ఉన్నప్పుడు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచావు అని పలికాడు. ఏలి ఏలి లామా సబక్తాని, అది లాటిన్లో అంటే గ్రీకు భాషలో ఉంటుంది. దాని అర్థం ఏమిటంటే నా దేవా నా దేవా, ఏల్ అంటే దేవుడు, ఈ నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచావు అంటే యేసు క్రీస్తుని తండ్రి అయిన దేవుడు చేయి విడిచాడు. ఎంత సమయం? కొద్ది సమయమే, సమాధిలోకి పెట్టబడేంత వరకు. తర్వాత ఆయనే లేపాడు యేసుక్రీస్తుని. ఈ మధ్యలో ఉన్న ఈ గంటలు కొన్ని గంటలే. ఈ కొన్ని గంటలు ఏమి జరిగింది అంటే తండ్రికి కుమారునికి మధ్య ఉన్న ఆ సహవాసం తెగిపోయింది. ఏమి తెగిపోయింది? సహవాసమే తెగిపోయింది. ఏ ఆ సహవాసాన్ని గురించే యేసుక్రీస్తు ఇంతలా బాధపడుతున్నాడు. అంటే తన ముందు పెట్టిన ఆ గిన్నెలో ఏముంది? తనకు తండ్రికి మధ్య ఎడబాటు ఉంది. మరణం కాదు, మరణపు గిన్నె కాదు అది, ఎడబాటు గిన్నె. ఎవరికి ఎవరికి ఎడబాటు? తండ్రికి తన కుమారునికి ఉన్నటువంటి ఎడబాటు గిన్నె అది. అది తాగితే నీకు నాకు ఎడబాటు వస్తుంది. అంటే నేను నిన్ను చెయ్యి వదిలేయాల్సిన పరిస్థితి వస్తుంది. తండ్రి ఈ గిన్నె సాధ్యమైతే తొలగించు. అంటే నేను నీతో ఎడబాటు అవ్వడం, నీకు నేను దూరం అవ్వడం, నువ్వు నన్ను చెయ్యి విడిచిపెట్టడం నేను తట్టుకోలేను. కాబట్టి సాధ్యమైతే ఈ ఎడబాటు అనే గిన్నె తీసివేయి. ఇక తప్పదు, ఎడబాటు భరించాల్సిందే, సహించాల్సిందే అంటావా? నీ చిత్తమే జరిగించు నాయనా అని యేసుక్రీస్తు ప్రార్థన చేశాడు. అంటే యేసుక్రీస్తు ఎందుకు భయపడ్డాడు అక్కడ? దేనికి భయపడ్డాడంటే తండ్రికి తనకు మధ్య తెగిపోబోతున్న ఆ సహవాసాన్ని, ఎడబాటును బట్టి యేసుక్రీస్తు ఆ మాట చెప్పాల్సి వచ్చింది. ఎందుకని ఎంతగా రోధించాల్సి వచ్చింది యేసు ప్రభు? ఎంతగా రోధించాడంటే చెమట రక్తపు బిందువు అయ్యేంతగా. ఎప్పుడైనా మీకు చెమట రక్తపు బిందువు అయ్యిందా?
బీపీ వచ్చినప్పుడు కానీ, లేకుంటే స్ట్రెస్ కలిగినప్పుడు కానీ, చెమట రక్తపు బిందువు అయ్యేంత బీపీ, అంత స్ట్రెస్ ఎవరికైనా ఈ లోకంలో కలిగిందంటే కలగలేదు, ఇక ముందుకు కూడా కలగదు. ఈ లోకంలో ఏ మానవుడు ఎన్నడూ అనుభవించినంత ఒత్తిడి, అంత స్ట్రెస్ యేసుక్రీస్తు అనుభవించాడు గెత్సెమనే తోటలో. ఆ ఒత్తిడి వల్ల, ఆ ప్రెషర్ వల్ల ఏమైందంటే యేసుక్రీస్తు చర్మం కింద ఉన్నటువంటి రక్తనాళాలన్నీ కూడా చిట్లిపోయినాయి. రక్తనాళాలు చిట్లిపోయి ఆ రక్తనాళాలో నుంచి రక్తము ఆ చెమటతో పాటు కలిసి ఆ రక్తపు బిందువులుగా చెమట రూపంలో వచ్చేసింది. ఎప్పుడు జరుగుద్ది ఈ పరిస్థితి అని డాక్టర్ అలెగ్జాండర్ మెదరిల్ అని ఆయన, ఎండి చేసిన ఆయన, యేసుక్రీస్తు యొక్క మరణాన్ని గురించి ఆయన ఒక పరిశోధన చేసినప్పుడు ఆయన చెప్పాడు ఈ మాట. ఒక మనిషి తీవ్రాతి తీవ్రమైన ఆ ఒత్తిడికి లోనైనప్పుడు అతని చర్మం కింద ఉన్న రక్తనాళాలు చిట్లిపోతాయి. అలా చిట్లిపోయిన తర్వాత ఆ రక్తం ఆ చెమటతో కలిసి ఇదిగో రక్తపు బిందువులుగా చెమట రూపంలో బయటకు వస్తాయి అని చెప్పాడు. అంత ఒత్తిడి, అంత ప్రెజరు యేసుక్రీస్తు అనుభవించాడు గెత్సెమనే తోటలో. ఇంత ఒత్తిడి, ఇంత ప్రెజరు ఎక్కడి నుంచి ఎందుకు అనుభవిస్తున్నాడు అంటే తనకు తండ్రికి మధ్య సహవాసం తెగిపోబోతుంది కొద్ది సమయంలో. ఇది యేసుక్రీస్తుకి ఎంత ఒత్తిడి తీసుకొచ్చింది, తట్టుకోలేకపోతున్నాడు. మీకు తెలుసా, ఉదాహరణకి ఈ లోకంలో భార్యాభర్త అనుకుందాం. భార్యాభర్తకి వివాహం అయింది, కాపురం చేశారు. భార్యకి ఎనభై ఏళ్ళు వచ్చినాయి, భర్తకు తొంభై ఏళ్ళు వచ్చినాయి. తొంభై ఏళ్ళు వచ్చిన భర్త చనిపోయాడు. ఆ భార్య ఆ భర్త యొక్క శవం మీద పడి రోదిస్తూ రోదిస్తూ గుండెలు బాదుకుని ఏడుస్తూ ఉంటది. అవునా కాదా? ఎంతకాలం కలిసి ఉన్నారు? ఎంతకాలం కలిసి ఉన్నారు? ఇరవై సంవత్సరాలకు పెళ్ళయింది అనుకుంటే ఏమికి, తొంభై సంవత్సరాలు అతనికి వచ్చింది, ఇతనికి ఎనభై సంవత్సరాలు, మహా అయితే డెబ్బై సంవత్సరాలు కలిసి ఉన్నారు. డెబ్బై సంవత్సరాలు కలిసి ఉన్నందుకే ఆ భర్త చనిపోతే, భర్త తన నుంచి దూరం అయితే ఆ ఎడబాటు ఆ స్త్రీ తట్టుకోలేక గుండెలు బాదుకుని రోదిస్తూ ఏడుస్తుంది. అవునా కాదా? ఎన్ని సంవత్సరాలు బంధం అది? డెబ్బై సంవత్సరాల బంధమే విడిపోతే తట్టుకోలేక ఏడుచే వాళ్ళు ఉన్నారు, గుండె పగిలి అట్లాగే చనిపోయే వాళ్ళు కూడా ఉన్నారు, లోకంలో ఉన్నారండి. మరి యేసుక్రీస్తుకి తండ్రికి ఉన్న ఆ బంధం ఎంతకాలం ఉంది? డెబ్బై సంవత్సరాలు కాదు, ఏడు వందల సంవత్సరాలు కాదు, డెబ్బై వేల సంవత్సరాలు కాదు, కోటాను కోట్ల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి బంధం అది. మీకు అర్థమైందండి? యేసుక్రీస్తు ఎందుకు దాని గురించి అంతగా ఇబ్బంది పడుతున్నాడు, ఎందుకు అంత ఒత్తిడికి లోనవుతున్నాడంటే, తనకు తండ్రికి మధ్య ఉన్న సంబంధం ఎప్పటిది కాదు ఇది. యుగాలకు పూర్వము సృష్టి లేకముందే తండ్రికి కుమారుడికి మధ్య ఉన్న ఐక్యత సంబంధం అది, ఆ సహవాసం అది. ఇప్పుడు అట్లాంటి సహవాసం కొద్ది సమయంలో తెగిపోబోతా ఉంది. కొంతకాలమే ఎడబాటు అయినా సరే ఆ కొంతకాలం ఎడబాటును కూడా యేసుక్రీస్తు తట్టుకోలేకపోతున్నాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, కొద్ది గంటలు ఎడబాటునే, తండ్రితో కూడా ఉన్న సహవాసం ఎడబాటునే యేసుక్రీస్తు తట్టుకోలేక గెత్సెమనే తోటలో అంతటిని కూడా ఊహిస్తూ, ప్రభువా తండ్రి, ఇదిగో ఈ గిన్నె నా దగ్గర నుంచి తీసివేయి, ఈ ఎడబాటు నేను తట్టుకోలేను, తీసివేయి, ఎడబాటు లేకుండా ఇంక ఏదన్నా మార్గం ఉంటే చెప్పు అని ప్రార్థన చేస్తున్నాడు. అయినా సరే నా ఇష్టం కాదు, నీ చిత్తం ఏదైతే ఉందో అదే జరిగించు, నేను సిద్ధంగానే ఉన్నాను. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీకు నీ దేవునికి సహవాసం యొక్క ఎడబాటు వచ్చి ఎంత కాలమైంది? ఏనాడన్నా బాధ ఉందా నీకు? ఈరోజు ప్రార్థన పోగొట్టుకున్నామే అని ఎప్పుడైనా బాధపడ్డావా? ఈరోజు దేవునితో సహవాసం పోగొట్టుకున్నానే అని ఎప్పుడైనా ఎన్నడైనా బాధపడ్డావా? కనీసం కొంచెమైనా ఆ దుఃఖం నీలో కలిగిందా అసలు? ఆ స్పందనే మనకు ఉండదు కొన్నిసార్లు. కానీ యేసు క్రీస్తు కొన్ని గంటలే తండ్రితో సహవాసం ఎడబాటు అయినా సరే దాన్ని ఒత్తిడి భరించలేకపోతున్నాడు. ఎంతగా అంటే ఆయన ర- చెమట రక్త బిందువు అయ్యేంతగా ఆయన ఒత్తిడికి లోనయ్యాడు. అంత ప్రెజర్ ఆయన అనుభవించాడు. అందుకని యేసుక్రీస్తు అంటున్నాడు, తండ్రి సాధ్యమైతే ఈ గిన్నె నా దగ్గర నుంచి తీసివేయి, ఈ ఎడబాటు నేను సహించలేను, నేను తట్టుకోలేను నాయనా, తీసేయి నాయనా అని ప్రార్థన చేస్తున్నాడు. మరి ఎట్లాంటి సహవాసం మనకుందా తండ్రితో? దేవునితో మనకు అట్లాంటి సహవాసం ఉందా? ఉంటే గనక ఏనాడు కూడా మనం దేవుని యొక్క సన్నిధిని విడిచిపెట్టడానికి ఇష్టపడము. మనం అనుకుంటాం, సిలువలో యేసుక్రీస్తును పడినప్పటి నుంచి ఆ మూడు గంటలు యేసుక్రీస్తు ఎంత నరకం అనుభవించాడో, ఎంత బాధ అనుభవించాడో అని ఆ మూడు గంటలే ఆలోచిస్తాం. కానీ దానికంటే ముందుగానే యేసుక్రీస్తు ఎంత ఒత్తిడి అనుభవించాడో మనం చూస్తే, యేసుక్రీస్తు నిజంగా ఎంత నరకం అనుభవించాడో. సిలువ మీద కాదండి, సిలువ వేయబడటానికి ముందుగానే యేసుక్రీస్తు జీవితంలో ఎన్నో జరుగుతున్నాయి. తాను ఎంతో ప్రేమించి చేర్చుకున్న శిష్యుడే తన కళ్ళ ముందే తనకు వ్యతిరేకమైపోయి ముద్దు పెట్టి చెలికాడా అని పిలిచి అప్పగించినప్పుడు ఆయన పడే ఆ వేదన ఎప్పుడైనా గమనించావా?
ఒకవేళ ఆ పరిస్థితిలో నువ్వే ఉంటే, నీకే ఒక మంచి స్నేహితుడు ఉండి వాడికి అన్నం పానం అన్నీ నీవే దగ్గరుండి చూసి నీ దగ్గర శిష్యరికం చేసి చివరి క్షణంలో నీకు వ్యతిరేకమై నీ శత్రువులతో కలిసి నీ మీద కుట్ర పన్ని నిన్నే డబ్బులు తీసుకుని అప్పగిస్తే ఆ బాధ ఎట్లుంటుందో నీకు తెలుసా? ఎప్పుడైనా ఆలోచించావా? యేసు ప్రభు స్థానంలో నీవే ఉంటే, నీ నీవే ఒక యూదా లాంటి వ్యక్తిని పెంచి పోషిస్తే, నమ్మితే, డబ్బు సంచి అతని చేతికి ఇచ్చేస్తే, పెత్తనం అంతా అతని చేతికి ఇస్తే, అతను అది కూడా సరిపోక నీ మీద తిరగబడి నీ శత్రువులతో చేతులు కలిపి నిన్ను చంపడానికే ప్లాన్ వేసి డబ్బులు తీసుకొని నిన్ను అప్పగించితే ఆ బాధ, ఆ ఒత్తిడి ఎంత ఉంటుందో ఎప్పుడైనా ఆలోచించావా? యేసుక్రీస్తు ఆ ముందు రోజు నుంచి ఇవన్నీ కూడా యేసుక్రీస్తు అనుభవిస్తూనే ఉన్నాడు. వీటన్నిటికంటే మించింది తన ముందు దేవుడు తనకు చెయ్యి వదిలేసే సమయం. ఇది యేసు ప్రభు తట్టుకోలేకపోతున్నాడు. స్నేహితుడు అన్యాయం చేసినా, ద్రోహం చేసినా, అప్పగించినా ఓకే, మరణం పొందినా ఓకే, ఇబ్బంది ఏం లేదు. కానీ తండ్రికి తనకి మధ్య సహవాసం కొంతకాలం ఎడబాటు రాబోతుంది. ఇది యేసు ప్రభు తట్టుకోలేకపోతున్నాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మరి నీ సంగతి ఎట్లా ఉంది? దేవునికి నీకు ఎడబాటు వచ్చి ఎంత కాలమైంది? ఎన్ని వారాలైంది? ఎన్ని నెలలైంది? ఎన్ని సంవత్సరాలైంది? కనీసం చీమ గుట్టినంత బాధన్నా ఉందా నీకు? ఈరోజు దేవుని సన్నిధి పోగొట్టుకున్నానే, ఈరోజు ప్రార్థన చేసుకోలేకపోయానే, ఈరోజు బైబిల్ చదువుకోలేకపోయానే, దేవునితో కొద్ది సమయమైనా గడపలేకపోయానే అనే బాధ ఎప్పుడైనా నీ హృదయంలో నువ్వు అనుభవించావా? అలా ఉంది అంటే నిజంగా నువ్వు ఆత్మీయంగా స్పర్శ జ్ఞానం ఉన్నవాడివి అన్నమాట. అంటే ఏమంటా, పిన్నీస్ పెట్టి గుచ్చితే ఆ స్పర్శ జ్ఞానం, ఆత్మీయ స్పర్శ ఉన్నట్లు. అది లేదంటే నువ్వు ఎప్పుడో ఆత్మీయ స్పర్శ కోల్పోయావు అన్నమాట. స్పర్శ లేని వాళ్ళని ఏమంటాం? స్పర్శ లేదు అంటే గనక ఆ స్థానంలో కుష్ఠరోగం వచ్చినట్లు తెలుసా మీకు? కుష్ఠరోగం వచ్చిన వాళ్ళకి ఏ స్పర్శ ఉండదు, మీకు తెలుసా అండి? నీ చేయికి గనక కుష్ఠరోగం వచ్చిందనుకో, ఈ ప్రాంతంలో నీకు గుచ్చినా, అవసరమైతే కోసినా, కత్తి పెట్టి చేసినా ఏ స్పర్శ ఉండదు, ఏ బాధ ఉండదు. ఎందుకంటే కుష్ఠరోగం వచ్చేసింది. అంటే ఆత్మీయంగా దేవునికి నీకు సహవాసం ఎడబాటు వచ్చినా సరే నీకు కొంచెం కూడా స్పృహ లేకుండా పోతున్నావు. స్పర్శ లేదు, ఆత్మీయ స్పర్శ పోగొట్టుకున్నావంటే నీకు వచ్చింది కుష్ఠరోగం అన్నమాట.
ఆత్మీయ కుష్ఠరోగం వచ్చిందన్నమాట. అందుకనే స్పర్శ లేదు. దేవునికి నీకు ఎడబాటు వచ్చినా నీకు అది ఎంత పెద్ద లెక్క లేదు. కానీ యేసుక్రీస్తు మనకు మంచి మాదిరి చూపిస్తున్నాడు. దేవునికి తనకు ఎడబాటు వచ్చినప్పుడు యేసుక్రీస్తు వెంటనే బాధపడుతున్నాడు. దేవా, నీకు నాకు ఎడబాటు వద్దు, నేను ఇది తట్టుకోలేకపోతున్నాను అని యేసు ప్రభు చెప్తున్నాడు. ఆ ఎడబాటు కొద్ది గంటలే అయినా సరే యేసు ప్రభు అది భరించలేకపోతున్నాడు. మరి నీకు నీ దేవునికి ఎడబాటు వచ్చి ఎంత కాలమైందో మరి ఏనాడైనా గ్రహించావా? గ్రహిస్తే తిరిగి మళ్ళీ దేవుని చెంతకు చేరు. దేవా, ఎన్ని సంవత్సరాలు ఎడబాటు అయింది నాయన, ఎన్ని నెలలు ఎడబాటు అయింది దేవా, ఇదిగో నీ సన్నిధి వదిలిపెట్టి నేను చాలా కాలం దేవా ఉన్నానయ్యా, ఇక నేను ఉండను ప్రభువా, నీ సన్నిధికి వస్తాను ప్రభువా అని ఒక తీర్మానం చేసుకో. యేసు ప్రభు తండ్రిని తన జీవిత కాలంలో ప్రతిసారి కూడా తండ్రి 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 అనే పిలుస్తున్నాడు. కానీ సిలువ మీద ఉన్నప్పుడు తండ్రి తన చేయి వదిలినప్పుడు మాత్రం తండ్రిని ఏమని పిలిచాడో తెలుసా? దేవా, నా దేవా, నా దేవా అని పిలిచాడు. మరి అంతకు మునుపు ఇదే యేసుక్రీస్తు తన శిష్యులకు చెప్పేటప్పుడే కానివ్వండి, బోధించేటప్పుడే కానివ్వండి, మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో ఇదిగో మీ తండ్రి నా తండ్రి, పరలోకమందున్న మా తండ్రి అని ప్రార్థన చేయండి, ఇదిగో మీ తండ్రి రహస్యమందు చూసే మీ తండ్రి, ప్రతిసారి తండ్రి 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 అని పిలిచే యేసుక్రీస్తు ఇప్పుడు సిలువ మీదకి వెళ్ళగానే తండ్రి అనే బంధం తెగిపోయి దేవా అనే బంధంలోకి వచ్చేసింది. మీకు అర్థమైందా? సహవాసంలో నువ్వు ఉంటే గనక నీవు దేవుణ్ణి తండ్రి అని పిలుస్తావు. కానీ ఎప్పుడైతే దేవునికి నీకు మధ్య సహవాసం తెగిపోయిందో దేవుణ్ణి తండ్రి అని కాదు కదా, దేవా అంటావు. తండ్రి అంటే దగ్గరి సహవాసం, దేవా అంటే దూరపు సహవాసం, దూరపు బంధం. మళ్ళీ యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేచిన తర్వాత మళ్ళీ తండ్రిని ఇదిగో మీ తండ్రి నా తండ్రి అయిన దగ్గరికి నేను వెళ్తున్నాను అని మళ్ళీ తండ్రిగా సంబోధించాడు. అంటే దేవా అని ఎందుకు సంబోధించాడు అక్కడంటే తండ్రికి తనకి మధ్య ఉన్న ఆ సహవాసం తెగిపోయింది కొద్ది నిమిషం, కొద్ది గంటలు. అందుకోసమే ఆ సమయంలో తండ్రి అని పిలవలేకపోతున్నాడు, ఇప్పుడు దేవా అని పిలుస్తున్నాడు. ఈ మాటలు వింటే నా ప్రియ సహోదరి సహోదరుడా, నీకు నీ దేవునికి ఉన్న సంబంధం ఎట్లాంటిది? తండ్రి అని ప్రేమగా ఆయన దగ్గర పోతున్నావా, లేదా దేవా అని చెప్పి దూరంగానే ఉంటున్నావా? ఒక్కసారి ఆలోచించు. నీకు నీ దేవునికి మధ్య ఉండాల్సిన సంబంధం తండ్రి బిడ్డల మధ్య ఉండాల్సిన సంబంధంగా ఉండాలి. అంతేగాని భగవంతునికి భక్తునికి ఉన్న సంబంధంగా ఉండకూడదు. అదేందండి, ఆయన భగవంతుడే కదండి, ఆయన దేవుడే కదండి, అయినా సరే ఆయన మనకు తండ్రి. ఈ భావన నీలో ఉండాలి. ఈ విధంగా నీవు దేవుణ్ణి సమీపించగలిగితే నిజంగా నువ్వు ధన్యుడివి.